గుంటూరు నగరంలో వైద్య రంగంలో మరిన్ని కొత్త కొత్త హాస్పిటల్స్ ఈ వైద్య రంగానికి సంబంధించినటువంటి అనేక హాస్పిటల్స్ డయాగ్నోస్టిక్ సెంటర్స్తో పాటు ల్యాబ్స్ అలాగే మెటర్లు షాప్స్ అన్నీ కూడా విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు గుంటూరు తూర్పు నియోజకంలో ముఖ్యంగా ఈ కొత్తపేట ప్రాంతంలో వందలాది హాస్పిటల్స్ డాక్టర్స్ ఉన్నటువంటి ప్రాంతంలో కొత్తగా సోదరుడు గారి లక్ష్మి మెడికల్ హబ్ పేరుతో గతంలోనే ఒక రెండు బ్రాంచులు కలిగి విశేష అనుభవం కలిగినటువంటి సోదరుడు బాలుగారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపార అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ ముఖ్యంగా ఎవరికైతే ఈ మెడిసిన్ అవసరం ఉన్నటువంటి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి ధరల్లో ఎక్స్పోయిన ధరలు ఈ మార్కెట్లో కూడా ఒక సహమైనటువంటి వ్యాపార సమాజాన్ని విస్తరించాలి అనేటువంటి ఆలోచన ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కటి కూడా ఆదరించాలని సార్ వీటిని తని దేనికి తని చేస్తాను తెలుసుకుంటారు అదే ఇప్పుడు ప్రజలకు సంబంధించినటువంటి ఏ అంశం మీద కూడా స్పష్టమైనటువంటి ఆలోచన విధానం లేకుండా కేవలం అధికార పక్షాన్ని నిలదీయడమే తమ వంతు బాధ్యతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేలందరూ కూడా మాట్లాడటం చాలా హాస్యపంది ఎందుకంటే పూర్తి కాలటువంటి హాస్పిటల్స్ సంవత్సరాలు పెట్టుకున్నా అవసరమైనటువంటి మెడికల్ కాలేజ్ని ఏర్పాటు చేసి వందలాది మంది ఈరోజు చూస్తూ ఉన్నాం బయట రాష్ట్రాలలోకి వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఈరోజు నీట్ అనేది ఒక సెంట్రలైజ్డ్ ఎగ్జామ్స్ పెట్టేటువంటి అవకాశం ఉంది ఎక్కువ మంది లోకల్ ఉన్నటువంటి వాళ్ళకి కోటా దొరికితే ఇక్కడ ఎక్కువ మంది డాక్టర్లు తయారైనటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసి హాస్పిటల్స్ పెడతానని చెప్పి ప్రజలను మగ్గు పెట్టి ఐదు సంవత్సరాలు కాలోచన చేసినటువంటి ప్రభుత్వం ఈరోజు ఒక చక్కటి ఆలోచన ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు పీపీపీ మోడ్లో తీసుకుంటా ఉన్నాయి ప్రభుత్వ ఆస్తులు వాళ్ళకి ఇచ్చి అభివృద్ధి చేసిన తర్వాత దాంట్లో భాగస్వామ్యం తీసుకోవడం అనేటువంటి పరిస్థితులు కనిపిస్తాం ఎందుకంటే మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో విపరీతంగా ప్రపంచాన్ని పోటీ చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉండాలి ఈరోజు మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ తొక్క వలరుతో తయారు చేయడం కన్నా పీపీపీ మోడ్లో అత్యాధునికమైనటువంటి ఆధునికమైనటువంటి ఆలోచనలతో కొత్త మెడికల్ కాలేజీలు వస్తే దాంట్లో చదువుకునేటువంటి పిల్లలకు ఒక మంచి అనుభవంతో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు మంచి డాక్టర్స్ వస్తారు నీట్ సెంట్రలైజ్డ్ ఎగ్జామ్లో సీటు గుంటూరు అలాగే మా సారీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతంలో చదువుకునేటువంటి పిల్లలకి ఒక మంచి అవకాశం వస్తుందనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకుంటుంది జరిగింది దీంట్లో కూడా ప్రజల నుంచి మంచి స్పందన వస్తాను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీయడం తమ వంతు బాధ్యతగా ప్రయత్నించడం చాలా మాట్లాస్తాయి కొత్తపేట సోమవారి వీధిలో బాలుగారు లక్ష్మి మెడికల్ హబ్ అనే మెడికల్ ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ అంతా కూడా జనరిక్ తో పాటు ఫార్మా కానివ్వండి సెలెన్ కానివ్వండి ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అంతేకాకుండా జనరిక్ మెడిసిన్ వచ్చి అప్పుడు ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్తోను ఫార్మా వచ్చి ట్వంటీ టూ పర్సెంట్ తోను అంతా కూడా అవైలబుల్గా ఉన్నాయి చిట్కాంటి కొత్తగా పెట్టే వారిని ఎంకరేజ్ చేయాల్సింది ఇక్కడ అన్న స్థానికులందరూ కూడా మేము తెలియజేస్తున్నాము వీళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ పెట్టుకుంటూ అందరికీ కూడా థ్యాంక్స్ తెలియదు చెక్ చేసి అందరికీ కూడా థ్యాంక్స్ థ్యాంక్ యూ రేట్లు ఎక్కువ మేడం ఆరోగ్యంగా ఉంటారు బాగుంటుంది കേന്ദ്ര പ്രഭുത്വം ജനറേറ്റ് കേന്ദ്ര പ്രഭുത്വം ബ്രാണ്ടെഡ് മന്ത്രി ബ്രാണ്ടെഡ്